చాలామంది సెలబ్రిటీలు లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేస్తుంటారు. ఖరీదైన కార్లు, లైఫ్ స్టైల్ను లీడ్ చేస్తుంటారు. లక్షల ఖరీదైన బట్టలు, కోట్లు ఖరీదైన కార్లలో షికార్లు కొడుతుంటారు. ఇక మరికొంతమంది మాత్రం ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా సింపుల్ లైఫ్ను గడుపుతుంటారు. ఎంత కాస్ట్లీ కార్లు ఉన్నా కూడా అప్పుడప్పుడు ఆటోల్లో తిరుగుతూ ఉంటారు. తాజాగా ఓ ముద్దుగుమ్మ కూడా ఇలా ఆటోలో తిరుగుతూ కనిపించింది. విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న బ్యూటీ ఆమె. ఆమె మరెవరో కాదు, అందాల భామ Alia Bhatt. ఈ అమ్మడికి వందల కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. డజన్ల కొద్దీ లగ్జరీ కార్లు ఉన్నాయి. అయినా కూడా ఆటోలో ప్రయాణించింది ఈ అందాల భామ. ఇటీవల ఓ సాయంత్రం Mumbai లో Alia Bhatt ఆటోలో తిరుగుతున్న వీడియో వైరల్గా మారింది. అది చూసిన అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వారు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కొందరు దీనిని డ్రామా అంటుండగా, మరికొందరు అలియా భట్కు అనుకూలంగా కామెంట్స్ చేస్తున్నారు. Alia Bhatt తన సింప్లిసిటీని చూపించేందుకే ఆటోలో ప్రయాణించిందని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. కానీ అసలు విషయానికి వేరు. అలియా వెళ్లాల్సిన దారి చాలా ఇరుకుగా ఉంది. కాబట్టి అంత చిన్న రోడ్డులో పెద్ద కార్లను తీసుకెళ్లడం సాధ్యం కాదు. అందుకే ఆమె ఆటోలో ప్రయాణించారని అభిమానులు అంటున్నారు. అలియా భట్తో పాటు ఆమె బాడీ గార్డ్స్ కూడా ఉన్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: దీపికకు అరుదైన ఘనత. ఈ ఫీట్ సాధించిన ఏకైక ఇండియన్ స్టార్ ఈమె. ప్రభాస్ కోసం రంగంలోకి కరీనా. థియేటర్స్ ఊగిపోయేలా మాస్ మసాలా నూరుతున్న తమన్. నిత్య మెనన్ ప్రభాస్ కారణంగా మానసికంగా కుంగిపోయా.